Hello everyone, welcome back to our channel Santhoshi Pallikonda. ఈరోజు third day in Shirdi. So ఈరోజు అయితే ఫస్ట్ డే అయితే మేము దర్శనం చేసుకున్నాం బాబా గారిది. నిన్నైతే శివ్ షింగ్నాపూర్ అయితే వెళ్దాం అనుకున్నాము. ఇంకా అనుకోకుండా నాసిక్ అయితే తీసుకెళ్లారు. ఇప్పుడైతే శివ్ షింగ్నాపూర్ అయితే వెళ్తున్నాము. సో చూసేయండి, బ్లాగ్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే మేమందరం రెడీ అయిపోయాము. యాక్చువల్లీ 4 రూమ్స్ తీసుకున్నాం కదా. సో ఆ 4 రూమ్స్లోని 3 రూమ్స్ అయితే ఖాళీ చేసేస్తున్నాము. ఇంకా మిగతా రూమ్లో అయితే లగేజెస్ అయితే పెడుతున్నాము. అండ్ అలానే లగేజెస్ అవన్నీ కూడా ఒక రూమ్స్లో అయితే ప్యాక్ చేస్తున్నారు. ఇంకా అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా ట్రైన్ జర్నీ ఎక్కేయడమే. ఇంకా ఈ రోజు అయితే మార్నింగ్ వరకు వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. సో చూసేయండి స్కిప్ చేయకుండా. అండ్ మీ అందరికీ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలు ఎలా రెడీ అయ్యారో చూపిస్తాను రండి.
మా బుడ్డదైతే ఫైనల్లీ 2 పిలకలు వేసేసుకుని కాటన్ గౌన్ వేసేసుకుని రెడీ అయిపోయింది. వాళ్ళ బుల్లి మామయ్య అన్నమాట, మా పిన్ని వాళ్ళ అబ్బాయి. సో చాలా క్యూట్గా అయితే ఆడిస్తున్నాడు. యాక్చువల్లీ పిలకలు తీసుకొచ్చాను ఆన్లైన్లో బుక్ చేసినవి. సో ఏదేమైనా ఇరిగిపోయాయి, ఇంకా పిలకలు అయితే వేసేసాను. ఇంకా పెద్దమ్మ గారు వాళ్ళు మొత్తం అంతా సర్దేసుకుంటున్నారు ఎవరికి వారు. ఎందుకంటే మేము వచ్చేటప్పటికి 4 అలా అయిపోతుంది. ఇంకా వచ్చిన వెంటనే స్టార్ట్ అయిపోవాలి అని చెప్పేసి. ఇంకా మా నమ్ము తల్లి మా వాగ్దేవి అయితే రెడీ అయిపోయారు, చాలా క్యూట్గా ఉన్నారు. ఇంకా నమస్వి వేసుకున్న డ్రెస్ లాంటిది అయితే తీసుకొచ్చాను, కానీ ముందు రోజు వేశాను కదా అని ఇంకా వేయలేదు. ఎవరి మట్టికి వాళ్ళు హడావిడి హడావిడిగా చాలా బిజీ బిజీగా అయితే ఉన్నారు. ఫైనల్లీ మా మామయ్య ఒకటే చెప్తున్నాడు, భలే రెడీ అయిపోతున్నావు, భలే పిల్లల్ని రెడీ చేసేసి టక్ టక్కా వీడియోలు చేసేసి ఎప్పుడు తీస్తున్నావు, ఎప్పుడు ఎడిట్ చేస్తున్నావు, ఎప్పుడు అప్లోడ్ చేస్తున్నావు కూడా తెలియదు అని చెప్పేసి మామయ్య అయితే సరదాగా అలా చేస్తున్నాడు. ఇంకా మామయ్య వచ్చేసి డ్యూటీ ఏంటంటే ఎవరికి ఏం పెట్టాను కాదు, టీ పెట్టానా లేదా, స్నాక్స్ పెట్టానా లేదా ఇవే చూసుకుంటాడు. ఇంకా ఫైనల్లీ మా వారు కూడా రెడీ అయిపోయారు. ఇంకా లగేజ్ అంతా మేము ఒక రూమ్లో అయితే పెట్టేసుకున్నాం కదా. ఇంకా బావ బామ్మర్దులు ఇద్దరు సరదాగా అలా ఆట పట్టించుకుంటున్నారు. సో అది కూడా ఒక ఫన్నీ మూమెంట్ కింద ఉంటుందని చెప్పేసి నేనైతే అలా షూట్ చేశాను. యాక్చువల్లీ డాడీకి ఇలాంటివంటే ఇష్టం ఉండదు, బట్ పిల్లల సరదాల కోసం ఇవన్నీ కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. ఇంకా మన ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేస్తేనే కదా బయట వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయడానికి ఉంటుంది. అయినా ఎవరు తప్పుగా ఉండడానికి ఇందులో ఏం లేదు, జస్ట్ ఉన్నదా అప్లోడ్ చేస్తున్నాను అంతే. ఫైనల్లీ లగేజ్ అంతా ఒక రూమ్లో ప్యాక్ చేసుకుని ఎవరి లగేజ్ మీద వాళ్ళు ఒక టవల్ వేసుకున్నాం, ఎందుకంటే మళ్ళీ కన్ఫ్యూజ్ వస్తుంది అని చెప్పేసి. ఇంకా ఫైనల్లీ అలా సరదాగా సాగేటప్పటికి మాకు టైం వచ్చేసి 6కి అలా స్టార్ట్ అవుదామని చెప్పేసి ముందు రోజే మా సతీష్ అయితే చెప్పాడు. కానీ అదంతా ఆర్డర్ ఫ్లాప్ అయింది. మేము స్టార్ట్ అయ్యేసరికి 8 అయిపోయింది. ఇంకా అదే రోజు టిఫిన్స్ ఎక్కడ చేయాలి ఏంటనేది సర్చ్ చేస్తుంటే మేము ఇంకా కిందికి వెళ్తే వెళ్ళిపోయాము. పిల్లలకి పాలు కూడా తీసుకున్నాము. వెళ్ళేటప్పుడు చూసారా మా క్యూటీ తల్లి హ్యాండ్ బ్యాగ్స్ అయితే తీసుకుంది. ఇవి వచ్చేసి మా పిన్ని తీసుకుంది వాళ్ళిద్దరికి. ఇంకా అవైతే తగిలించేసుకున్నాము, ఎలాగో మాకు కూడా యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి. ఇంకా అక్క చెల్లెలు అయితే వరుసగా వచ్చేస్తున్నారు. ఇంకా పెద్దమ్మ గారు పెద్దనాన్న గారికి కూడా అసలు కెమెరా అంటే అలవాటే లేదు, అలాంటి వాళ్ళని కూడా ఇందులోకి అయితే ఇన్వాల్వ్ చేసేసాను. వాళ్ళు కూడా చాలా సపోర్టివ్గా అయితే 3 డేస్ కూడా తీసుకున్నారు. ఏదేమైనా ఏదన్నా పని చేసేటప్పుడు మనకి ఎంకరేజ్మెంట్ ఉంటే మనం ఎంత దూరమైనా రీచ్ అవుతామని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఎవరో ఒకరు ఏదో ఒకటి డిసప్పాయింట్ చేశారనుకో, మనకి అక్కడితోనే వదిలేస్తాము. మా వాళ్ళు ముందు నుంచి చెప్తున్నారు ఏంటంటే, ట్రైన్ జర్నీ వీడియో దగ్గర నుంచి మంచిగా తీయాలి, మంచిగా తీయాలి అని చెప్పేసి. ఫైనల్లీ మా అన్నయ్య గారి సెక్షన్ ఏంటంటే అన్ని రూమ్స్కి కీస్ వేసేసి అన్నీ ఉన్నాయా లోపల లేదా అని చెక్ చేసేసుకుని ఇంకా బయటకు అయితే కీస్ లాక్స్ వేసేసి అయితే వచ్చేసారు. ఇంకా మేమైతే లిఫ్ట్లో అయితే వెళ్ళిపోయాము. మేము తీసుకున్నది సెకండ్ ఫ్లోర్. ఫుల్ డీటెయిల్గా అయితే నేను చెప్పాను కదా రూమ్స్ కోసం అయితే. ఇంకా మా వారు అక్కడ అలా సరదాగా ఫ్లవర్స్ తెంచి ఇస్తున్నారు. ఈలోపు మా చెల్లి అనుకోకుండా షూట్ చేసింది, అది కూడా సరదాగా పెట్టాను. మా కపుల్ని చూసి ఒక ఇద్దరు మారినా చాలు, నాకు చాలా సాటిస్ఫై అవుతుంది. ఎందుకంటే నేను కూడా చాలామందిని చూసే నేర్చుకున్నాను. చాలామంది చెప్పింది బైహార్ట్ చేసి విని, ఓహో ఇలా ఉండాలి, అలా మారాలి అని చెప్పేసి నేను కూడా తెలుసుకున్నాను. కాబట్టి నా ద్వారా ఒక 100 మంది చూసినా 100 మంది మారాల్సిన అవసరం లేదు. ఒక ఇద్దరు ముగ్గురు మారితే వాళ్ళు హస్బెండ్స్తో వాళ్ళ వైఫ్స్తో హ్యాపీగా ఉంటే చాలు అని అన్నీ షేర్ చేస్తాను అంతే. పిల్లలకైతే పాలు తీసుకున్నారు. ఇక్కడ పాలు వచ్చేసి 3 రూపీస్ అట, కాఫీ వచ్చేసి 2 రూపీస్, టీ వచ్చేసి 3 రూపీస్. చాలా బాగుంది రేట్ అయితే. ఇంకా నేను మొన్న షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా, చాలా మంచిగా రీచ్ అయితే అయింది. షిరిడీకి దగ్గరలో ఉన్న ద్వారావతి శ్రీ షిరిడి సాయినాథ ట్రస్ట్ వాళ్ళ హోటల్ దగ్గర అయితే ఉన్నాము. అక్కడ కూడా రూమ్ వచ్చేసి పర్ డేకి 600 రూపీస్ ఛార్జ్ చేస్తారంట. 1 మంత్ ముందే బుక్ చేసుకోవాలి. ఆ వీధి చివర్లోనే కార్నర్లో ఉంటుందండి బండి. వీళ్ళు బ్రదర్ అండ్ సిస్టర్స్ అంట. నిజంగా చాలా బాగుంది. అనిల్ మహమ్మద్ మేడ్ అనే వ్యక్తి చేస్తున్నారు ఇక్కడ. 40 కిలోమీటర్స్ అవతల నుంచి వచ్చి ఇక్కడ చేస్తున్నారంట. ఆల్మోస్ట్ 10 ఇయర్స్ పైనుంచే ఉన్నారంట. ఎవరైనా షిరిడి వెళ్ళే వాళ్ళు ఉంటే కనుక ఇక్కడ కార్నర్లో చూసుకోండి, చాలా బాగుంటుందండి. నిజంగా టిఫిన్ అయితే 30 రూపీస్ ఛార్జ్ చేశారు. 30 రూపీస్కి మనకి ఒక చాక్లెట్ కూడా రావట్లేదు అక్కడ ఉండే పరిస్థితి సిచ్యువేషన్స్ బట్టి. అయినా సరే ప్లేట్ చాలా బాగుంది. చట్నీ, సాంబార్ అండ్ అలానే ఇంకొక పికిల్ కూడా వేశారు. శ్రీ శాంతి హాస్పిటల్కి వెళ్ళే వేలోని ద్వారావతి భక్తి నివాస్కి ఎంటర్ అయ్యే ఎంట్రన్స్లోనే ఉంటుంది. మీకు చాలా క్లియర్గా క్లారిటీగా చూపిస్తున్నాను. అండ్ మా అన్నయ్య గారు వాళ్ళు ఇక్కడ ఏం మాట్లాడుతున్నారంటే, ఈవినింగ్ మేము 4 కల్లా వెళ్తాం, మాకు ఏమైనా టిఫిన్ ఇవ్వగలరా అంటే ఇడ్లీ వడ ఇలాంటివి అవ్వకు కానీ ఒక పులిహోర టైప్ కానీ ఉప్మా ఏదన్నా ఇస్తాము అని చెప్పేసి అన్నారు. ఇంకా పులిహోర అయితే ఇంకా నైట్ టైము టెంపుల్స్కి అది వెళ్ళొస్తాం కదా వద్దులే అని చెప్పేసి మా వాళ్ళు అనడంతో ఇంకా ఉప్మా అయితే చేసేసారు.
చాలా బాగుంది, చాలా ఫన్నీగా అనిపించింది. ఫైనల్లీ మా క్యూటీ తల్లి మిల్క్ కోసం చాలా కిసెస్ అయితే పెడుతుంది. ఎవరికైనా తెలిసిన సజెషన్స్ ఉంటే చెప్పొచ్చు కదా, పిల్లలు మిల్క్ ఎలా మానుతారు ఏంటనేది. సో ఫైనల్లీ మా పెద్దమ్మ గారు అక్కడ కనిపించిన పువ్వులైతే కోసుకుని గుచ్చుకుని పెట్టుకున్నారంట. మనకి వినాయక చవితి, వరలక్ష్మీదేవి వ్రతాలు అండ్ అలానే అమ్మవారి జాతరలు ఏదైనా జరిగినప్పుడు ఊరేగింపు అనేది ఉంటుంది కదా. సో అలానే ఇక్కడ కూడా చాలామంది అయితే ఊరేగిస్తున్నారు. ఆ రోజు వాళ్ళది ఏదో పండగ అంట, కృష్ణుడిది అండ్ అలానే వరాహమూర్తిది, ఇంకా సాయిబాబా వారిది చాలా పల్లకిల్లో తీసుకుని వెళ్తున్నారు. ఆల్మోస్ట్ ఈ లైన్ అంతా 1 కిలోమీటర్ పైనే ఉంటుంది. చాలా మంచిగా అయితే అనిపించింది. అటు సైడ్ కూడా మనం ఒక పండగ చూసాము అని చెప్పేసి. బట్ వాళ్ళందరూ ఈవెన్ those cab డ్రైవర్తో సహా హిందీనే, అస్సలు తెలుగు కూడా రావట్లేదు వాళ్ళకి. బట్ మాకు వచ్చిన దాంతో మేము మాట్లాడేసాము. అంటే నాకు కాదులే, మా చెల్లి వాళ్ళకి వచ్చిన వాళ్ళతో వాళ్ళు మాట్లాడుకున్నారు. ఫైనల్లీ మేము వెళ్ళే దారిలో అయితే చాలా మంచి మంచి వాతావరణం అయితే కనిపించింది. అక్కడ ఇంకొక విషయం ఏంటంటే కనుక న్యాచురల్ షుగర్ కేన్ జ్యూస్ చాలా బాగుందండి. వెళ్ళే వేరులో అన్నీ ఇవి కూడా. మేము వెళ్ళేది ఇప్పుడు శివ షింగ్నాపూర్. అక్కడ shaneshwara టెంపుల్ ఉంటుంది. ఎన్నో జన్మల పాపాలు పోతాయంట అక్కడికి వెళ్తేని. సో ఫైనల్లీ అక్కడ ఏ వస్తువు కూడా మనం కొనుక్కోకూడదంట, ఏ వస్తువు కూడా మనం తాకకూడదట. మగవాళ్ళు మాత్రం అక్కడ ఆయిల్ పోసి ఇంకా ఇస్తారు కదా ప్యాకింగ్స్, అవి పోసేసి వెనక్కి చూడకుండా వచ్చేయాలంట. ఫైనల్లీ ఆ గోమాతతో అలా తిప్పి చెరుకు రసం తీసి మాకు ఇస్తే నిజంగా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇప్పుడున్న సిచ్యువేషన్స్ బట్టి మిషన్స్ ఇవన్నీ కూడా వచ్చేస్తున్నాయి కదా. ఫైనల్లీ ఇంకా చెప్పాల్సిందంటూ ఏం లేదండి, చాలా హ్యాపీగా మా ట్రిప్ అనేది సాగింది. ఇంకా మా పిన్ని వాళ్ళు, మా మరిది వాళ్ళు వీళ్ళందరూ జ్యూసెస్ అయితే తీసుకుని ఇచ్చేసారు. ఆల్రెడీ ఒక ట్రిప్ అయితే తాగేసాము. అక్కడ ఒక 15 మినిట్స్ వెయిట్ చేసాము. అలా సరదాగా తీసుకున్నాము. అక్కడ ఊయలలు కూడా కట్టారు కదా, మీ అందరికీ షేర్ చేశాను. ఇంకా పిల్లలు మేము ఇంకా ఫుల్గా ఫన్నీగా ఎంజాయ్ చేసిన తర్వాత మేమైతే ఇంకా మళ్ళీ క్యాబ్ అయితే ఎక్కేసాము. అప్పటికి మేము స్టార్ట్ అయ్యి 1 అవర్ పైన అవుతుంది. ఇంకొక 1.5 అవర్ జర్నీ ఉంటూనే ఉంటుందండి. ఫైనల్లీ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. టెంపుల్ దగ్గర క్యాబ్స్ అన్నీ కూడా ఒక చోట అయితే పెట్టేశారు. అక్కడ చాలా మంది మోసపోతున్నారు. అలా ఎవ్వరూ చేయొద్దు, ఎందుకంటే కనుక అక్కడ చాలా మంది కాళ్ళు కడుక్కోండి, ఇక్కడ చెప్పులు విప్పండి, మేము తీసుకెళ్తాము, మీకున్న దోషాలన్నీ పోవాలి, మీకున్న ఇవన్నీ వదిలిపోవాలి, ఇక్కడ అంటే పూజలు పునస్కారాలు అని చాలామంది డబ్బులు తీసుకుంటారు. అలా ఎవ్వరు మోసపోవద్దు. ఎందుకంటే కనుక లాస్ట్ టైము మా వాళ్ళు వెళ్ళినప్పుడు కూడా అలానే చేశారంట. వాళ్ళు అడ్డంగా బుక్ అయిపోయారని చెప్పేసి మా వాళ్ళ ఎక్స్పీరియన్స్తో చెప్పారు. ఇంకా తర్వాత అయితే మీ ఇష్టం, ఇంకా యాజ్ యూజువల్. సో మేమైతే అక్కడ క్యాబ్లోనే హ్యాండ్ బ్యాగ్స్ కానీ, ఇంకా స్లిప్పర్స్ కానీ, మొబైల్స్ కానీ అన్నీ వదిలేసాము. ఓన్లీ 1 or 2 mobiles తీసుకొచ్చామంతే. ఇక్కడ కూడా షాపింగ్ చేసుకోవచ్చు. బట్ మా వాళ్ళు అయితే ఏమన్నారంటే, ఏమన్నా కొనుక్కోండి కానీ ఇంక ఇక్కడి నుంచి ఎందుకు, నెక్స్ట్ వెళ్ళను హైదరాబాద్ ఉంది కదా అక్కడ తీసుకుందామని చెప్పేసి అన్నారు. బట్ వచ్చినందుకు మనం మెమరీస్ కింద ఏదో ఒకటి కొనుక్కోవాలి కదా అని మేము చాలా ట్రై చేసాము. బట్ మా వాళ్ళైతే కొనివ్వలేదు. ఇంకా ఒక చిన్న పాప అక్కడ బొట్లు పెడుతూ కనిపించింది. మా వాళ్ళకనే కాదు ఎవరికైనా సరే ఇలా చిన్న చిన్న పిల్లలు బొట్లు పెట్టించుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పెట్టించుకోవాలని హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. సో ఫైనల్లీ మేమందరం పెట్టించుకున్న తర్వాత ఒక 200 రూపీస్ ఇచ్చారు ఆ పాపకి. ఇచ్చినందుకు నేను గొప్ప చెప్పట్లేదు, బట్ అలాంటి పాప అంటే ఎవరికి వారు ఇచ్చేసాం డబ్బులు పెట్టించుకుని. తర్వాత మా మమ్మీ వాళ్ళు అన్నారు, పాపం చిన్నపిల్ల పెడుతుంది కదా మన ఇంట్లో పిల్లలాగా అని చెప్పేసి అంటే, ఇంకా ఫైనల్లీ డబ్బులు ఇచ్చాం. తను హ్యాపీగా చాలా మంచిగా ఫీల్ అయ్యిందండి. తను ఒక చిన్న స్మైల్ ఇచ్చిందా, ఆ స్మైల్లోనే తెలిసిపోయింది తన లైఫ్ ఏంటనేది. సో ఎప్పుడైనా మనకి చేతనైతే ఎదుటి వారికి సహాయం చేయడానికి ట్రై చేద్దాము. ఇంకొకరి కోసం ఎప్పుడు తప్పుగా మాట్లాడుకోవద్దు. అండ్ ఇక్కడ కొన్ని కొన్ని అనుకోని సిచ్యువేషన్స్ కూడా జరిగాయి. అసలు యాక్చువల్లీ ఏమైందంటే, నేను మా వారితోనే కలిసి వెళ్ళాను. బాబుని పాపని మా వారికి వదిలేసి నేను ముందైతే వచ్చేసాను. వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ నవగ్రహాలు ఉంటే ఆ నవగ్రహాల దగ్గర కూర్చున్నాము. కూర్చున్న తర్వాత అనుకోకుండా మిస్ అయిపోయాము. ఎవరికి వారు యమునా తీర కింద అయిపోయాము. ఫైనల్లీ అక్కడ చిన్న బాటిల్ వచ్చేసి 40 రూపీస్. ఇంకొక ప్యాకింగ్ ఏదో ఇచ్చారు, నువ్వుల ప్యాకెట్ ఏదో. సో మొత్తం అలా కలిపి 80 రూపీస్ ఛార్జ్ చేశారు ఫర్ ఈచ్ పర్సన్. ఇంకా ఛార్జ్ చేసినా సరే ఎవరి బాటిల్ వాళ్ళే తీసుకున్నారు, చేతితో అయితే తీసుకోలేదు. సో మగవాళ్ళు మాత్రమే వేయాలంటే, యాక్చువల్లీ దర్శనానికి కూడా మగవాళ్ళే వెళ్ళాలంట. మేమైతే కొంచెం దూరం నుంచే దర్శనం చేసుకుని అయితే వచ్చేసాము. దర్శనం అయిన తర్వాత ఇంకా బ్యాక్ సైడ్కి అస్సలు చూడకూడదంట. ఇంకా ప్రసాదాలు మాత్రం తీసుకోవచ్చంట. అంటే ఏం తీసుకోవద్దు అన్నాను కదా, ప్రసాదాలు కూడా తీసుకోకూడదా అని అనుకోవచ్చు. అలా ఏం లేదండి, ఇక్కడ కూడా కొనుక్కోవచ్చు బ్యాగ్స్ అని అవని ఇవని. బట్ ఇంకా పూజకు సంబంధించిన సామాగ్రి అయితే ఏం తీసుకోకూడదు. ఇంకా అక్కడ కొబ్బరికాయలు కూడా ఎలా ఉందండి, మొబైల్ కూడా ఎలా ఉంది తెలియని వాళ్ళకి అయితే చెప్తున్నాను. అక్కడ కాళ్ళు కూడా చాలా బాగున్నాయి. ఫ్లోర్ మీద అయితే వచ్చేస్తుంది, కొంచెం కాలువ టైప్ ఉంది. అక్కడే కాళ్ళు పెట్టేస్తే మనకి కడుక్కోవచ్చు, ఈజీగా వాష్ చేసేసుకోవచ్చు. ఫైనల్లీ వెళ్ళే వే కూడా చాలా మంచిగా అనిపించింది. మేము ఎన్ని అవర్స్ పడుతుందో ఏంటో అనుకున్నాం, కానీ వితిన్ 10 మినిట్స్లో దర్శనం అయితే అయిపోయింది. మనకి జర్నీ చేసే ఓపిక ఉంటే ఎక్కడి నుంచి అయినా ఈ టెంపుల్కి రావచ్చు. చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా ఉంది. అండ్ ఇక్కడ ఏది కూడా అంటే రాతి విగ్రహాలని కానీ ఏది తాకకూడదు. సో తాకకపోవడమే మంచిదని నా ఫీలింగ్. మీరేమనుకుంటారో నాకైతే తెలియదు కదా. సో నేనైతే వెళ్ళినప్పుడు చూసాను కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్తుంటే విన్నాను. సో అక్కడ కూడా తెలుగు వాళ్ళు చాలామందే ఉన్నారు, ఎందుకంటే ఇలాగ టూరిస్ట్ చేస్తూ ఉంటారు కదా. ఇంకొక విషయం ఏంటంటే మనం ఊరు ఎంట్రన్స్లోకే టూరిస్ట్ బస్సెస్ కానీ క్యాబ్స్ కానీ పెట్టుకుంటే మనమే ఛార్జ్ చేసుకోవాలి. 150 రూపీస్ కానీ 200 కానీ ఛార్జ్ చేస్తారు. అది క్యాబ్ వాళ్ళకి ఏం సంబంధం ఉండదు. ఫైనల్లీ టెంపుల్ అయితే చాలా బాగుందండి. మనకి అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుంది కదా, సో లైక్ అలానే ఉంది. తర్వాత కాళ్ళు కడిగేసుకుని మేమైతే కొబ్బరికాయలు తీసుకుని వెళ్ళిపోయాము. కొబ్బరికాయలంట దేవుడి దగ్గర కొట్టకుండా మామూలుగా స్టార్టింగ్ ఉంటుంది కదా, సో స్టార్టింగ్ ఇక్కడ త్రిశూలాల టైపు ఉన్నాయి. సో అక్కడైతే మేము కొట్టేసాము. యాక్చువల్లీ మన సైడ్ ఎక్కువ తమలపాకులతో పూజిస్తాము కదా, ఇక్కడ జిల్లేడాకులు ఉంటాయి కదా, ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, కార్తీక మాసంలో యూజ్ చేస్తాము. ఆ జిల్లేడాకులు చాలా ప్రత్యేకత అంట. అక్కడ కవర్లో ప్యాక్ చేసి అమ్ముతున్నారు, ప్యాకింగ్ 20 రూపీస్ అలా. నిజంగా మనం ఎక్కువ పూజిస్తాము, ఏదైనా ఫంక్షన్స్ వచ్చినా, ఎవరికైనా తాంబూలాలు ఇవ్వాలనుకున్నా, శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళాలనుకున్నా, ఏదైనా సరే తమలపాకు మస్ట్ అండ్ షుడ్గా మనం యూజ్ చేస్తాం పూజలు వచ్చేసరికి. ఇక్కడ మాత్రం ఎక్కువ బంతి పూలు అండ్ నాకు జిల్లేడు పూలు, జిల్లేడు ఆకులే కనిపించాయి. ఫైనల్లీ ఇక్కడ లైవ్లో చూపిస్తున్నాను చూడండి, టెంపుల్ వచ్చేసి ఇదేనంట. సో అక్కడే మనం తీసుకెళ్ళి పోసేయాలంట. పోసేసి అంటే లైక్ ఆయిల్ కానీ నువ్వులు కానీ ఏదన్నా తీసుకెళ్తే అక్కడ పోసేసి మనం నార్మల్గా దర్శనం చేసుకుని అయితే వచ్చేయాలంట. ఏ వస్తువు కూడా తాకకూడదు. ఇంకా మేమైతే దూరం నుంచి అలా చిన్న గుళ్ళు ఉంటే అక్కడ దర్శనం చేసేసుకుని అయితే వచ్చేసాము. అవును, ఇంకొక విషయం మీ అందరికీ చెప్పాలి, నా వీడియోస్ చాలా ఓపికగా, చాలా ప్రేమగా, చాలా ఇష్టంగా చూస్తున్నారండి. మీ అందరికీ once again thank you so much. ఎంతైనా తాతలు ఉంటే ఇలానే ఉంటుందేమో, మనమరాల్ని అస్సలు వదలని కూడా వదలలేదు, భుజాల మీదకి ఎక్కించుకున్నాడు మా డాడీ. ఇంకా దర్శనం చేసుకుని బయటకు వచ్చేసి వేలో అయితే ఇక్కడ పెద్ద సావిడ్ లాంటిది కనిపించింది. సో ఎగ్జిట్ వేలోకి వచ్చేసిన తర్వాత ఖచ్చితంగా మనం కాళ్ళు కడుక్కుని, కళ్ళు కూడా వాష్ చేసుకుని కాళ్ళు చేతులు కడుక్కోవాలంటే దర్శనం చేసుకున్న తర్వాత. ఎవరికైనా తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని చెప్తున్నాను. ఇంకా తర్వాత అలా వెళ్ళే దారిలో ఇంకా మనం ప్రసాదాలు ఇవన్నీ కూడా ఉంటాయి కదా, ఆ వాటర్ కొంచెం నెత్తి మీద చల్లుకుని కాళ్ళు చేతులు ఐస్ కడిగేసుకుంటే సరిపోతుంది. ఇంకా అంతే. తర్వాత పెద్దది హుండీ టైప్ కూడా ఉంది, మనం ఏమన్నా వేసుకుని ఇలా ఉంటే ఆ హుండీలో వేసుకోవచ్చు. ఇక్కడ చాలామంది దీపాలు అయితే వెలిగిస్తున్నారు. మనం 365 ఒత్తు వెలిగిస్తాం కదా, అలానే కొంచెం జ్యోతిలా ఉంది. ఫైనల్లీ అక్కడి నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంది. అక్కడ మేమందరం ఫ్యామిలీ ఫొటోస్, వీడియోస్ ఇవన్నీ తీసుకున్నాము. అక్కడే బ్లడ్ కూడా డొనేట్ చేస్తున్నారంట. మా వారు ఇస్తారని చాలా ఆరాటపడ్డారు, బట్ వద్దు అసలు ఇప్పుడే కొంచెం వీక్గా ఉన్నావు, మళ్ళీ బ్లడ్ ఇస్తే మనం జర్నీ చేయలేము, ఇంకా హెల్త్ అయితే అసలు బాగోదు కదా అని చెప్పేసి ఇవ్వనివ్వలేదు నేను. యాక్చువల్లీ బ్లడ్ ఇస్తే చాలా మంచిది, ఇంకా నెక్స్ట్ టైం చూద్దాంలే అని చెప్పేసి. ఇంకా ఫైనల్లీ నవగ్రహాల చుట్టూ ఒక 3 సార్లు అయితే ఖచ్చితంగా తిరగాలి కదా. సో ఎలాంటివి చెయ్యి తగలకుండా నవగ్రహాల చుట్టూ 3 సార్లు తిరిగేసిన తర్వాత ఇక్కడే మా ఫ్యామిలీ మొత్తం మిస్ అయిపోయాము. తిరిగిన వాళ్ళు కూర్చోకుండా వెంటనే వెళ్ళిపోయారు. ఇంకొకరి కోసం వెతుక్కుని వెతుక్కుని మేమైతే అలా వచ్చాము. ఫైనల్లీ మా మమ్మీ నేను లాస్ట్లో ఉన్నాము. మా మమ్మీ వీడియో షూట్ చేస్తుంది, నేను అలా తిరుగుతూ ఉన్నాను. మా వాళ్ళందరూ వదిలేసి వెళ్ళిపోయారు. తర్వాత నన్ను వెతుక్కుంటూ చెల్లి, మా వారు, మా డాడీ అయితే వచ్చారు. అమ్మయ్య అందరం ఒకే చోటకి చేరామా అనుకుని వాళ్ళు అక్కడ కూర్చున్నారు. మేము తిరిగి వచ్చేసరికి వాళ్ళు హాయిగా వెళ్ళిపోయారు. వాళ్ళు ఎటు సైడ్ వెళ్ళిపోయారు కూడా మేము చూసుకోలేకపోయాము. ఫైనల్లీ నవగ్రహాల చుట్టూ దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ ఒక ట్యాప్ లాంటిది పెట్టారు. ట్యూబ్లోంచి వాటర్ అయితే వస్తున్నాయి. కాళ్ళు వాష్ చేసేసుకుని ఫైనల్లీ మేము కూడా వెళ్ళిపోయాము. వెళ్ళేటప్పుడు మా వారు పిల్లలు ఇద్దరిని తీసుకుని వేరే సైడ్కి అయితే వెళ్ళిపోయారు. నేను, మా చెల్లి, మా డాడీ ఒకే సైడ్ ఉన్నాము. తర్వాత మేము బయటకు వచ్చేసరికి వాళ్ళు కనిపించలేదు. మళ్ళీ నేను కాల్ చేసి వాళ్ళు అక్కడికి వచ్చారా అని అడిగినా సరే రాలేదు, మీ పిల్లలు మీరే రాలేదు అని చెప్పేసి అనడంతో డాడీ మొత్తం టెంపుల్ మొత్తం ఒక హాఫ్ అన్ అవర్ సర్చ్ చేస్తే వాళ్ళు ఎగ్జిట్ నుంచి వేరే సైడ్కి అయితే వచ్చేసారు. అంటే బొట్లు పెట్టించుకున్నాం కదా, ఆ సైడ్కి వచ్చారు. మేమైతే ఇంకో సైడ్కి అయితే వచ్చాము. ఫైనల్లీ దర్శనం అయితే చాలా మంచిగా అయింది, చాలా క్విక్గా కూడా అయిపోయింది. ఆల్మోస్ట్ మేము రూమ్కి వచ్చేసరికి 2:30 అలా అయింది. లాస్ట్లో ఇంకా ఒక ట్రిప్ పెడుతున్నారు భోజనాలంటే మేమైతే వెళ్ళిపోయాము. వెళ్ళి వచ్చిన తర్వాత లగేజ్ మొత్తం కూడా బయటకు అయితే తీసుకొచ్చేసాము. ఎంత లగేజ్ అంటే ఒక్కొక్కరికి ఒక 2-2 బ్యాగ్స్ ఎక్స్ట్రానే అయ్యింది అక్కడ కొనుక్కున్నాము ఇప్పిన బట్టలు ఇవన్నీ కూడా. సో ఫైనల్లీ మేము అందరం రెడీ అయిపోయాము. ఎగ్జాక్ట్ 4:30 కల్లా మనం స్టేషన్లో ఉండేటట్టు ప్లాన్ చేసుకున్నాము. 3:30 కల్లా బయలుదేరిపోయాము. ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుతుంది ఇంకా కిందకి వెళ్ళేసరికి, ఇవన్నీ కాఫీస్ టీలు ఇవన్నీ తాగేసరికి అని చెప్పేసి. ఫైనల్లీ షిరిడిలో 3 డేస్ కూడా చాలా మంచిగా అయితే ఎంజాయ్ చేసాము. అక్కడ టిఫిన్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా మన ఆంధ్ర ఫుడ్ అయితే ఉంటుందంట. సో మాకు తెలిసిన వాళ్ళు అయితే కాల్ చేసి చెప్పారు, మా వదిన కూడా కాల్ చేసి చెప్పింది. సో రెస్టారెంట్స్ ఏమో అనుకుని నేను ఉన్నాయి వదిన ఇక్కడ చాలా అని చెప్పేసి అన్నాను. బట్ సత్రాలు అయితే ఉంటాయంట. సో ఎవరికైనా తెలియని వాళ్ళు తెలుసుకుని వెళ్ళండి. మా బుడతలు ముగ్గురు కూడా చాలా మంచిగా అయితే హెల్ప్ చేశారు. మా కార్తిక్ అయితే కంటిన్యూస్గా ఒకే బ్యాగ్ అయితే పట్టుకున్నాడు. ఇంకా మా వాగ్దేవి కూడా ఒకే బ్యాగ్ అయితే పట్టుకుంది. మా అమ్ము తల్లి కూడా కంటిన్యూస్గా ఒక బ్యాగ్ అయితే పట్టేసుకుంది. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక 2-2 బ్యాగ్స్ అయితే ఎక్స్ట్రా అయ్యింది.
అలాగా కంటిన్యూ చేసుకుంటూ అయితే మేమైతే వెళ్ళిపోయాము. చాలా స్పీడ్గా అయితే వెళ్ళాము, ఎందుకంటే ఏమన్నా ట్రాఫిక్ ఉంటుందేమో మళ్ళీ ఇబ్బంది పడాలి అని చెప్పేసి. తర్వాత ఏం లేదు, ఇక్కడ నుంచి ఒక 15 మినిట్స్ అలా ఉంటుంది అంతే అన్నారు. ఇంకా లిఫ్ట్లో అయితే కిందకి వెళ్ళిపోయాము. 3 బ్యాచెస్ కింద అయితే వెళ్ళాము. అందరం కలిసి వెళ్తే ఏమేమి వదిలేసినా అందరి దగ్గర ఉంటాయి కదా అని చెప్పేసి. ఫైనల్లీ
నేను మా మమ్మీకి హెల్ప్ చేశాను కదా.
అక్కడ మా వాగ్దేవి ఏం చెప్తుందంటే, నేను మా మమ్మీకి చాలా హెల్ప్ చేశాము, మీరు కూడా అలానే హెల్ప్ చేయండి అని చెప్పేసి చెప్తుంది. ఫైనల్లీ కిందకైతే వచ్చేసాము. వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ 4 అలా అయ్యింది, అంటే 3:45 అలా అవుతుంది. ఇంకా మా వాళ్ళైతే ఒక డ్రాప్ టీ అయితే వేసేసారు. ఇంకా పిల్లలకి పాలైతే తీసుకున్నాము. ఇంకా ఈలోపు మేమైతే బ్యాగ్స్ ఇవన్నీ కూడా క్యాబ్లో అయితే పెట్టడానికి అయితే వెళ్తున్నాను. మీ అందరికీ వీడియోస్ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. రీసెంట్గా నాకు ఇద్దరు కాల్ చేశారు, ఎలా తెలుసుకున్నారేమో తెలియదు కానీ షిరిడి వెళ్ళడానికి ఎలా ప్లాన్ చేసుకున్నారు ఏంటి, మేము కూడా ఆల్మోస్ట్ ఒక 30 మెంబర్స్ వరకు వెళ్తున్నాము ఫర్ the first time, అలా ఆ ఏరియా మాకు కూడా తెలీదు అని చెప్పేసి. సో వాళ్ళకి ఫుల్ డీటెయిల్గా అయితే నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాము. అంటే ఏ రోజు మనం దర్శనానికి వెళ్తే ఫ్రీగా ఉంటుంది, ఏ టైంకి వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి. సో ఎవరికైనా తెలియని వాళ్ళకి, వెళ్తున్న వాళ్ళకి షేర్ చేయండి రీల్ అనేది, ఈ వీడియో అనేది. సో ఆల్రెడీ మీకు ఇంత లాంగ్ వీడియో చూడలేకపోతే కనుక ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఇంకా ఫైనల్లీ మొత్తం అందరం క్యాబ్ అయితే ఎక్కేసాం కదా. ఇంకా అలా సాగిపోయింది మా ప్రయాణం. చాలా మంచిగా అయితే జరిగింది, చాలా హ్యాపీగా జరిగిందని హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేమైతే. సో మీ అందరికీ నచ్చితే మీ వంతు సహాయం లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఫాలో చేసేయండి. ఫైనల్లీ స్టేషన్కి అయితే వచ్చేసాము. ఆల్మోస్ట్ మేము స్టేషన్కి వచ్చేసేసరికి ట్రైన్ అయితే రెడీగా ఉంది. ఇంకా S1 and S2 అయితే వచ్చేసాయి. సో వెళ్ళేటప్పుడు కూడా S1 and S2 వస్తే మేమందరం కలిసి S1లోనే కూర్చున్నాము. ఇప్పుడు కూడా అలానే చేసాము. Thank you so much for watching. Bye.